Welcome to QR News. నేను మీ గాండ్ల కిరణ్. రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేపినటువంటి మార్చరీ, అదే బతుకున్న రోగిని చనిపోయాడు అనుకోని మార్చిలో పెట్టిన ఘటన రాష్ట్ర వ్యాప్తంగా కలకలం రేపింది. అలాగే రాష్ట్రం నుంచి ఎంక్వైరీ కమిటీ వచ్చింది, ఎంక్వైరీ చేసింది. మహిబాద్ శాసనసభ్యులైనటువంటి మురళీ నాయక్ గారు కూడా సమీక్షా సమావేశం నిర్వహించి డాక్టర్లకు దిశానిర్దేశం చేయడం జరిగింది. తప్పిదం చేసినటువంటి ఎవరైతే వాళ్ళ ఎంక్వైరీలో తేలిందో, ఎవరైతే వాళ్ళు అనుకున్నారో అవుట్ సోర్సింగ్ ఉద్యోగుల్ని జాబ్ నుంచి తీసేయడం కూడా జరిగింది. ఇది ప్రజల నుంచి చాలా వరకు విమర్శలు వెల్లువెత్తాయి. ఏమనంటే అసలు కారకులను ఇచ్చిపెట్టి తూతు మంత్రం ఉన్న వ్యక్తుల్ని సస్పెండ్ చేసి విధుల నుంచి తొలగించడం జరిగిందని చెప్పి చాలా మంది ఇది అపోహ మిగిలిందని చెప్పి చెప్పడం కూడా జరుగుతుంది. అయితే ఇంకా దురదృష్టకరమైన వార్త ఏమిటంటే ఈ రోజు తెల్లవారుజామున 2 నుంచి 3 గంటల ప్రాంతంలో ఎవరైతే మార్చురి అనే శీర్షిక మీద రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేగిందో ఆ వ్యక్తి మరణించడం జరిగింది. సో ఆ వ్యక్తి ఐసీలో ఉన్నప్పటికీ ఆరోగ్యరీత్యా ఖరాబ్ అయిందా, డాక్టర్ల నిర్లక్ష్యం వల్ల ఖరాబ్ అయిందా, ఆరోగ్యరీత్యా చనిపోయాడా లేదా డాక్టర్ల నిర్లక్ష్యం వల్ల చనిపోయాడా అనేది చాలా మహిబాద్ లో హాట్ టాపిక్ గా మారింది. మార్చికి వెళ్లిన వ్యక్తి రెండోసారి కూడా మార్చికే పరిమితం అవడం జరిగింది. ఈ నిర్లక్ష్యానికి కారణం ఎవరు అనేది ప్రజల్లో ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఏరియా హాస్పిటల్లో ఉన్నటువంటి అధికారుల కానించి స్టాఫ్ వరకు, అవుట్ సోర్సింగ్ వరకు ప్రతి ఒక్కరూ నిర్లక్ష్యంగా ఉంటున్నారు కాబట్టే అతడి వ్యక్తి ప్రాణాలు పోయాయని చెప్పి ప్రజల నుంచి విమర్శలు వస్తున్నాయి. ఇప్పుడు తదుపరి చర్య ఏమిటి? ఎవరిని బాధ్యుల్ని చేయాలి? సూపరింటెండెంట్ చేయాలనా, వైద్యుల్ని చేయాలనా, డిప్యూటీ సూపరింటెండెంట్ చేయాలనా, లేకపోతే అవుట్ సోర్సింగ్ వాళ్ళని చేయాలనా, లేకపోతే ఆ వ్యక్తి హాస్పిటల్ పోవడమే తప్పని చెప్పి ఆయన చేయాలనా అని చెప్పి కూడా ఇక్కడ అడగడం జరుగుతుంది. సో ఆ వ్యక్తి చివరకు తన మంజిలైనటువంటి మార్చురికే వెళ్ళడం జరిగింది. ఇప్పటికైనా ఇలాంటి కార్యాలు జరిగినాయి, లోకాయుక్తలు కూడా కేసు అయినట్టు కూడా మనకు తెలుస్తుంది, అది చెప్పడం జరుగుతుంది అక్కడ ఇక్కడ. సో ఆ వ్యక్తికి మరణం ఏ విధంగా సంభవించింది, ఎలా జరిగింది, డాక్టర్ల నిర్లక్ష్యమా, ఎవరి నిర్లక్ష్యం వల్ల చనిపోయాడని చెప్పి ప్రజల నుంచి విమర్శలు వస్తున్నాయి. ఇప్పటికైనా గవర్నమెంట్ హాస్పిటల్ నిర్లక్ష్య ధోరణి అంతా ఇది మొబైల్ సిస్టమ్, వీడియో కాల్స్, వ్యక్తి మాట్లాడితే పట్టించుకోకపోవడం ఇవన్నీ వదిలేయాలి. ఇంత పెద్ద సంఘటన జరిగిన తర్వాత కూడా ఎవరిని బాధ్యుల చేతిలో చూడాలని చెప్పి జిల్లా ప్రజల నుంచి కూడా ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఎవరు ఏ డాక్టర్ని కానీ, ఏ సిబ్బందిని కానీ, ఏ స్టాఫ్ నర్సుని కానీ చర్యలు తీసుకుంటారో చూడాలి. మొన్న రివ్యూ మీటింగ్ లో మనం చూసినాం ఏంటంటే చనిపోయిన వ్యక్తి చూడండి, అంటే అప్పుడు ఇప్పుడు చనిపోయిన ఫోటో మనకి ఇవ్వడం లేదు, ఆ పాత ఫోటోని మనం ఇప్పుడు చూపించడం జరిగింది. ఆ వ్యక్తి చనిపోవడం జరిగింది. సో మన సమీక్షా సమావేశం నిర్వహించినప్పుడు మురళీ నాయక్ గారు మాట్లాడిన మాటలు,
ఎవరైతే ఉన్నారు, ఆయన భార్య వెళ్ళిపోయి దాదాపు 5 సంవత్సరాలు అయిపోయింది. వివరాలు తీసుకొని నిన్న హెల్త్ మినిస్టర్ అయినటువంటి దామోదర రాజనరసింహ గారు కూడా ఒక అరగంట సేపు బ్రీఫింగ్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నిన్న డిఎంఈ ఆఫీస్ నుంచి ఒక
స్వయాన మురళీనాయక్ గారే చెప్పడం జరిగింది. శాసనసభ్యులు డాక్టర్ల నిర్లక్ష్యం, అధికారుల నిర్లక్ష్యం, స్టాఫ్ నిర్లక్ష్యం వల్లనే ఇది జరిగిందని చెప్పి, అంటే ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయని చెప్పి ఆయన దృష్టికి వచ్చినట్టు కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ మరణానికి కారణాలు తెలుసుకొని మరొక మారు అసలైన కారకుల్ని శిక్షించాల్సిందిగా, వారి మీద చర్యలు తీసుకోవాల్సిందిగా ప్రజల నుంచి చెప్పడం జరుగుతుంది. ప్రజలు అనుకోవడం జరుగుతుంది. మేము కూడా QR news తరపు నుంచి కూడా మేము ఆ విషాదకరమైన సంఘటనకు బాధ్యత వహిస్తూ, అంటే నార్మల్గా ఆయనకు సంఘీభావం తెలపడం జరుగుతుంది. మేము కూడా ఆయన ఆత్మకు శాంతి జరగాలని కోరుకుంటూ QR news తరపు నుంచి ప్రగాఢ సానుభూతి తెలియడం జరుగుతుంది ఆయనకు. Thank you.